కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఇక బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ కుమారుడు బద్వేల్ టీడీపీ యువ నాయకుడు సతీష్ కుమార్ రెడ్డి కార్యకర్తలకు ప్రత్యక్షంగా భౌతిక దాడి చేయడంతో టీడీపీ నాయకులు కార్యకర్తలు మండిపడుతూ ఉన్నారు. ఇక పోరుమామిళ్ల పట్టణంలో చెరుకూరి రవికుమార్ స్వగ్రామంలో ఐదు మండలాల టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ కమలాపురంలో జరిగినటువంటి రా కదలిరా కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడును కలిసేందుకు వెళ్లినటువంటి టీడీపీ కార్యకర్త చెరుకూరి రవికుమార్ పై బద్వేలు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ప్రత్యక్షంగా భౌతిక దాడి చేయడం దుర్మార్గపు చర్య అని అన్నారు. ఇక బద్వేలు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ రితీష్ కుమార్ రెడ్డిలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ శ్రేణులు రితీష్ కుమార్ రెడ్డిని ప్రవర్తన మార్చుకోవాలని టీడీపీ శ్రేణులు హెచ్చరించారు. ఇక కార్యకర్తలపై భౌతిక దాడులకు దిగడం సరైన పద్ధతి కాదని వారు పేర్కొన్నారు. బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి అరాచకాలపై, అన్యాయాలపై, ప్రజా సమస్యలపై నీవు ప్రశ్నించకపోవడం ఆంతర్యం ఏమిటని అన్నారు. ఇక బద్వేల్ నియోజకవర్గంలో నీవు చేపట్టినటువంటి పాదయాత్రలో ఎన్ని సమస్యలను గుర్తించావు, ఇక ఆ సమస్యలపైన బహిరంగ సభ పెట్టి ప్రజలకు ఏం చెప్పావని వారు ప్రశ్నించారు. ఇక కార్యకర్తలకు నీవు ఏ విధమైన గౌరవం ఇస్తావో అదే గౌరవం తిరిగి మేము కూడా ఇస్తామని వారు హెచ్చరించారు.
స్నేహితుడైన చెరుకూరు రవి యువతలో కానీ అతను చేసిన సేవలను ఓర్వలేక, అంటే అతని విలువ ఏంటంటే నాకన్నా ఎవరన్నా ఖద్దరు సొక్కా వేసుకుంటే వాడిని తొక్కాలనే ఒక నినాదం తప్పక అతనికి పార్టీ గెలిపియాలని, పార్టీ కార్యకర్తలను కాపాడాలని ఏ రోజు ఆలోచన లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో అతను ఆల్రెడీ వైసీపీ వాళ్లతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు మంత్రివర్యులుగా ఉండరు, పార్టీలో కూడా చేరడానికి కూడా నిర్ణయం తీసుకున్న ఏకైక వ్యక్తి రితేష్ రెడ్డి గారు. ఈరోజు రితేష్ రెడ్డి గారికి ఓపెన్గా చెప్తున్నా, మీ జిల్లాలో నీ నియోజకవర్గం పుట్టిన నియోజకవర్గం పోయి పెత్తనం చెలాయించు. ఆల్రెడీ రాజకీయంగా బద్వేల్ను మరో పులివెందుల చేసినావు. ఈరోజు ఫ్యాక్షన్గా కూడా పులివెందుల చేయాలని ధోరణి కరెక్ట్ కాదు. నువ్వు పార్టీ కార్యకర్తలను నాయకులను కలుపుకొని పోతే బాగుంటుంది. ఇదే విధంగా నీకు చర్యలు కావాలనుకుంటే దానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. నీ దగ్గర నలుగురు చెంచాలను పెట్టుకొని బెదిరించి పోలీస్ కేసులు పెట్టాలని నువ్వు ఆ విధంగా పాల్పడితే ఖచ్చితంగా దానికి కూడా మేము తెగించి సిద్ధంగా ఉన్నాము. నీకు కూడా భార్య పిల్లలు ఉండరు, మాకు కూడా ఉండరు. అది ఆలోచించి రాజకీయం చేయి. వీరారెడ్డి గారి మనవడంటే ఉందాతనం ఉండాలి, విజయమ్మ గారి కొడుకు అంటే ఆ నమ్మకం ఉండాలి క్యాడర్లో. ఈరోజు నువ్వు పట్టి కరెక్ట్గా ఆరు నెలలు కాలేదు, క్యాడర్ మొత్తము చెల్లా చెదురైంది. అంటే ఏమన్నా వైసీపీ వాళ్ళు నీకు రేపు సపోర్ట్ చేస్తారని ఆలోచనలు ఉండవేమో. నిన్ను భారీగా ఓడగొట్టడానికి ఒక నినాదంతో ఉండరు వైసీపీ వాళ్ళు. నువ్వు వైసీపీ వాళ్ళతో కుమ్మక్కంటే మాకు తెలియదు. ఈరోజు రాష్ట్ర ఒక ఎస్సీకి అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించినందుకు నువ్వు ఉద్యోగాల మీద లెటర్లు పెడతావు, భౌతిక దాడులు చేస్తావు, లేకపోతే నువ్వు చంపడానికి కూడా సిద్ధంగా ఉండవు.
నీకు కరెక్టు పద్ధతిగా ఉంటే నువ్వు చంపడానికా లేకపోతే గొడవ పడ్డానికా ప్లేస్ చెప్పు, దానికి మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉండము. లేదు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, మళ్ళీ మీరు ఆలోచించి డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్ను బద్వేలు అభ్యర్థిగా పిలిచే పెట్టుకొని గెలిపించాలనే ఆలోచన ఉంటే మీరు సరైన నిర్ణయం తీసుకోండి. గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీస్తాను. రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులో విజయమ్మ గారు ఓడిపోయినరు, లక్కినేని చెన్నయ్య, విజయజ్యోతి గారు, మళ్ళా డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్, వీళ్ళందరినీ మీరు తెచ్చిన వాళ్ళే, ప్రజలు తేలా. కానీ ఈరోజు ప్రజలు అడుగుతున్నారు, డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్ గారైతే ఖచ్చితంగా గెలుస్తారని. ఆ నినాదాన్ని ఈ రోజు కూడా సర్వేలు కానీ ప్రతి ఒక్క కార్యకర్త చెప్తాను. లేదా సవాలుకు సిద్ధమైతే డెబ్బై రెండు ఎనభై మూడు పంచాయతీలు ఉన్నాయి, రెండు వందల డెబ్బై రెండు బూతులు ఉన్నాయి. ఒక సభ ఏర్పాటు చేయి, ఎవరికి ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో పోయిన ప్రజల నిర్ణయాన్ని అంగీకరించు. ఈరోజు ఆ సభలో రోషనన రాజశేఖర అనే ఒక నినాదం పెట్టు. ఎవరు ఎక్కువ ఓటేచ్చే టీడీపీ కార్యకర్తలు అతనికి టికెట్ ఇవ్వవలసిందిగా జిల్లా నాయకులు మల్లెల్ల లింగారెడ్డి గారు కానీ, పొలిట్ బ్యూరో సభ్యులు ఈరోజు వాసన్న గారు కానీ, మీరు ఈ చర్యలు ఈ విధంగా ఉన్నప్పుడు మీరు దాన్ని పరిష్కరించి పెద్ద ఆయన దృష్టికి తీసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. ధన్యవాదాలు.
పత్రికా సమావేశానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అన్ని మండలాల నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. నిన్న గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కమలాపురం బహిరంగ సభకు రావడం జరిగింది. ఆ సభకు మన చెరుకూరు రవి ఆ సభ కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే ఏమైందంటే, ఈ సభ కంటే ముందు ఆయనకున్న పరిచయాల మూలానో లేకపోతే వేరే ఇతర కారణాల మూలానో హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరియు ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళడం జరిగింది. ఈయన రితేష్ రెడ్డి గారి కంటే కూడా ముందు అక్కడ హెలిప్యాడ్ దగ్గర ఉన్నాడని అది దాన్ని సహించలేక బై ఎయిర్పోర్ట్ బయటకు వచ్చిన తర్వాత అతని పైన రితేష్ రెడ్డి గారు భౌతిక దాడి చేయడం జరిగింది. నీ నియోజకవర్గంలో నీ భౌ నీ తెలుగుదేశం కార్యకర్తల పైన నువ్వు భౌతిక దాడి చేస్తున్నావంటే నువ్వు పరిస్థితి ఎంత దిగజారిందో నువ్వు ఆలోచించుకో. ఇట్లా చేస్తే కార్యకర్తలు దూరం అయిపోతే పార్టీ ఎట్లా గెలుస్తుంది? ఈరోజు నీకేదో పదవి ఉందని చెప్పేసి నువ్వు దాన్ని దుర్వినియోగం చేద్దామని చెప్పేసి నువ్వు అనుకుంటా ఉన్నావు. నీ నాయకత్వ పటిమను చూసో లేకపోతే కనుక నీ గొప్పతనాన్ని చూసో చంద్రబాబు నాయుడు గారు నీకు ఆ పదవి కట్టబెట్టలేదు. అందరము కార్యకర్తలమే, మాతో పాటు నువ్వు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తవే. కాకపోతే మీ తాతగారి పైన ఉన్న అభిమానంతో మీకు ఆ పదవి ఇచ్చిండొచ్చు. అయినంత మాత్రం నువ్వేం పెద్ద గొప్ప నువ్వేం కాలేదు.
నువ్వు కార్యకర్తలను దగ్గర తీసుకుంటేనే నీకు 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 కానీ పార్టీ ఈ బద్వేలు నియోజకవర్గంలో టీడీపీకి కానీ భవిష్యత్తు ఉంటుంది. నువ్వు అట్లా కాకుండా పార్టీని డ్యామేజ్ చేసే పనులే చేస్తున్నావు కానీ ఎవరిని కూడా నువ్వు లెక్క పెట్టే పరిస్థితుల్లో కూడా లేవు. మరి అంత ఓపిక లేకపోతే ఎట్లా? కార్యకర్తలను దగ్గర తీసుకోవాలి కదా. పార్టీ బలపడాలంటే ఇంకా కార్యకర్తలను దగ్గర తీసుకొని పార్టీని గెలుపు దిశలో నువ్వు తీసుకెళ్లాల్సి ఉంటుంది. నువ్వు బాధ్యత తీసుకున్నావు కాబట్టి. గతంలో మన పాదయాత్ర సమయంలో కూడా మా మండలంలో పాదయాత్ర జరిగే టైంలో కూడా కొంతమంది మా మండల నాయకులు కానీ పల్లెల నుంచి కొంతమంది నాయకులు వచ్చి మమ్మల్ని కూడా అడిగినారు, ఈ సమస్యలు వద్దులేనా, ఏదైనా మనం పరిష్కరించుకుని ఒక రూట్లో పోదామని మా ఆ రూట్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే మేము కూడా అప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గి వాళ్ళ వాళ్ళని గౌరవించి వాళ్ళకు కూడా ఒక మాట్లాడే అవకాశం మేము కల్పించినాం. కల్పిస్తే అప్పుడు వాళ్ళు కూడా వెళ్ళి రితేష్ రెడ్డి గారితో మాట్లాడితే ఆయన వాళ్ళని కూడా గౌరవించలే. ఆయన ఎవరిని గౌరవించే పరిస్థితుల్లో లేడు. ఆయన నువ్వు కార్యకర్తలను గౌరవించలేవు, ఎవరైనా ముందుకు వెళ్తా ఉంటే చూసి ఓర్చుకోలేవు. నీలో ఇన్ని అవలక్షణాలు ఉంటే నువ్వెట్లా నాయకుని ఎదుగుతావు? పార్టీ ఇక్కడ బద్వేల్లో ఎట్లా బాగుపడుతుంది? ఇదంతా చాలా దుర్మార్గమైన చర్య. నువ్వు నీ భౌతిక దాడులు ఇవన్నీ చూస్తూ ఎవరు ఊరుకోరు. ఈరోజు చెరుకూరు రవి పైన జరిగింది, రేపొద్దున మిగతా వాళ్ళ పైన కూడా మా పైన కూడా జరగచ్చు. ఈరోజు రవి ఒక్కడే ఉండొచ్చు, మేమందరం కూడా అతనికి తోడున్నాము. ఎవరికి ఏం జరిగినా కూడా మేమందరం ముందుంటాము. నీ ఇట్లాంటి ఇట్లాంటి దూకుడు చర్యలకు ఎవడు భయపడే వ్యక్తులు లేరు ఇక్కడ. నువ్వు పద్ధతి మార్చుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లే రూట్లో నువ్వు నడుస్తే పద్ధతిగా ఉంటుంది. అట్లా కాకుండా అసలు నీది ఏ ఊరు, నువ్వు ఎక్కడికి వచ్చి నువ్వు రాజకీయం చేస్తున్నావు? నువ్వు నిజంగా అంత సమర్థుడు అయితే నీది రాయచోటి ఆ ఏరియాలో పోయి నువ్వు రాజకీయం చేయి. మా ఏరియాకి వచ్చి నువ్వేం రాజకీయం చేస్తున్నావు? మా కార్యకర్తలపైన దాడి చేస్తూ తెలుగుదేశం పార్టీలో ఉండి ఎన్నో సంవత్సరాలుగా తరతరాలుగా పార్టీకే సేవలు చేస్తున్న వాళ్ళపైన నువ్వు దాడి చేసేది ఇది కరెక్టేనా? పత్రికా ముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉండా, ఇది కరెక్టేనా? నువ్వు చేయి చేసుకుంటావా? నీకు చేతనైతే అక్కడ పోయి రాజకీయం చేయి. ఇక్కడికి వచ్చి మా మీద నీ దురుస్థానం ఏంది? ఇక్కడికి వచ్చి నువ్వు ఏం రాజకీయం చేస్తున్నావు? ఇక్కడ మేము లోకల్, నువ్వు నాన్ లోకల్. ఇక్కడ నీ ఊర్లో నువ్వు రాజకీయం చేసుకో, మా ఊర్లోకి వచ్చి నువ్వు రాజకీయం చేయకు. నువ్వు చేస్తే పద్ధతిగా చేయి, లేదంటే నీ పద్ధతి మార్చుకో. ఈ విధంగా అయితే కనుక నువ్వు దుమ్ము నక్కు పోతావు చెప్తా ఉండా. మర్యాదగా నీ పద్ధతి మార్చుకొని చెరుకు రవికి జరిగిన సంఘటనకు సారీ చెప్పు, లేదంటే కనుక మేమందరం కూడా ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అందరం కలిసి కూడా దీన్ని తీవ్రంగా ఉద్యమించాలని అనుకుంటా ఉన్నాం. మర్యాదగా నీ పద్ధతి మార్చుకొని నువ్వు తెలుగుదేశం పార్టీని గెలిపించే ప్రయత్నం చేయి. నువ్వు ఇట్లా కార్యకర్తలను దూరం చేసుకుంటూ పోతే ఎవరిని కూడా దూరం దగ్గర చేసుకోలేవు. విస్మరి ప్రతి ఒక్కరిని విస్మరిస్తూ పోతే నీకు అసలు మనసులో టీడీపీని గెలిపించాలనే ఆలోచన ఉందా లేదా? ఎందుకు ఈ విధ ఈ రకంగా అందరినీ కార్యకర్తలను కానీ పెట్టుకున్న మొన్న కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ కానీ అందరినీ అవమానపరుస్తా ఉన్నావు?
దయచేసి రితేష్ రెడ్డి గారు నీ పద్ధతి మార్చుకోండి. పద్ధతి మార్చుకొని మర్యాదగా పద్ధతిగా రాజకీయం చేయండి. లేదంటే కనుక అందరము ఇబ్బంది పడతాము. ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని తీసుకుని పోతేనే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోగలం. లేదంటే మాత్రము ఈ ఒక్క సీటు పోయినా కూడా అది పార్టీకి నష్టమే. నీ మూలంగా పార్టీ నష్టపోతుందంటే కనుక అది పార్టీ అధిష్టానం కూడా గుర్తించి దానిపై తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా నేను పార్టీ అధిష్టానాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఓకే.